ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇంకా ఇలా ప్రశ్నించసాగినాడు. అనేక దివ్య అస్త్రాలను ప్రయోగించేవాడు ఇంద్రునితో సమాన వీరుడైన కర్ణుణ్ణి మృత్యువు ఎలా స్పృశించింది? సువర్ణ భూషితమై దివ్యమై శత్రు సంహారకమై మెరుపులాగా మెరిసే శక్తి అనే ఆయుధాన్ని ఇంద్రుడు కుండలాలతో కర్ణునికి ఇచ్చాడు. యుద్ధాలలో శత్రువులను సంహరించే శక్తి గలదై దివ్య సువర్ణ భూషితమైన పదునైన సర్పముఖ బాణం కర్ణుడి అమ్ముల పొదిలో ఉండేది. మహారథులు మహావీరులైన భీష్మ ద్రోణాదులను కర్ణుడు నిర్లక్ష్యం చేశాడు. పరశురాముని వద్ద మహాఘోరమైన బ్రహ్మాస్త్ర ప్రయోగం కర్ణుడు నేర్చాడు. బాణపీడితులై యుద్ధ విముఖులైన ద్రోణాదులను చూసి కర్ణుడు అభిమన్యుని ధనస్సును పదునైన బాణాలతో ఖండించాడు. పదివేల ఏనుగుల బలం కలిగిన వాడు, వజ్రాయుధం వలె వేగవంతుడు, అపరాజితుడు అయిన భీమసేనుణ్ణి కర్ణుడు వేగంగా విరదుణ్ణి చేసి వేలాకోలం చేశాడు. బాగా వంగిన ములుకులు గల బాణాలతో సహదేవుణ్ణి కర్ణుడు జయించి విరదుణ్ణి చేసి దయతో ధర్మం ఆలోచించి చంపకుండా వదిలిపెట్టాడు. వేల కొలది మాయలను సృష్టిస్తూ జయకాంక్షి రాక్షస శ్రేష్ఠుడైన ఘటోత్కచుణ్ణి ఇంద్రుడిచ్చిన శక్తి అనే ఆయుధంతో కర్ణుడు వధించాడు. ఇన్ని రోజులు జరిగిన ఈ యుద్ధములో అర్జునుడు భయపడి ద్వంద్వ యుద్ధములో కర్ణుణ్ణి ఎదుర్కొననే లేదు. అంతటి వీరుడు కర్ణుడు యుద్ధంలో ఎలా వధింపబడ్డాడు? యుద్ధంలో ఎల్లప్పుడూ సంశప్తకులనే యోధులు అర్జునుణ్ణి యుద్ధానికి పిలిచేవాళ్ళు. అర్జునుడు వారిని ముందు చంపి తర్వాతనే కర్ణుణ్ణి చంపుతాను అని చెప్పి కర్ణుణ్ణి వదిలిపెట్టి వారి మీదికి వెళ్ళేవాడు. శత్రునాశకుడైన ఆ కర్ణుణ్ణి అర్జునుడు ఎలా వధించాడు? ఆ కర్ణుని రథం విరిగిపోయిందా? ధనుస్సు ముక్కలైందా? అస్త్రాలు నశించాయా? పెద్ద పులి వలె వేగవంతుడు నరశ్రేష్ఠుడు అయిన ఆ కర్ణుడు మహాధనుస్సును విదిలిస్తూ ఘోరమైన దివ్యమైన అస్త్రాలను బాణాలను ప్రయోగిస్తూ ఉంటే యుద్ధభూమిలో జయించటానికి ఎవడికి సాధ్యమవుతుంది? అతడు వధింపబడ్డాడని నువ్వు చెబుతున్నావు కాబట్టి తప్పకుండా కర్ణుడి ధనుస్సు విరిగి ఉండాలి, లేక కర్ణుడి రథం భూమిలో కూరుకుపోయి ఉండాలి, అతడి అస్త్రాలు నశించి ఉండాలి. అతని నాశనానికి ఇంతకంటే వేరొక కారణం నాకు అగుపించటం లేదు. అర్జునుణ్ణి చంపనంత వరకు నేను పాదాలు కడిగించుకోను అని ఆ కర్ణుడు మహాఘోరమైన నియమం పాటించేవాడు. పురుష శ్రేష్ఠుడు ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు ఆ కర్ణుడికి యుద్ధంలో భయపడి పదమూడు సంవత్సరాలు నిద్రపోలేదు. మహామనస్వి బల పరాక్రమాలు కలిగిన కర్ణుడి బలం చూసుకొని నా కొడుకు పాండవ పత్నిని సభకు బలవంతంగా ఈడ్పించి తెచ్చాడు. ఆ సభా మధ్యంలో కురు ప్రముఖుల సన్నిధిలో పాండవులు చూస్తూ ఉండగా ద్రౌపదిని దాస భార్య అని అన్నాడు. అప్పుడు ద్రౌపదిని, నీకు భర్తలు లేరు, వీరు నిస్సారమైన నువ్వులులాగా నపుంసకులు, కాబట్టి సుందరి ఇంకొక భర్తను ఆశ్రయించు అని పూర్వం రోషంతో పరుషమైన మాటలు సభలో కర్ణుడు పలికాడు. అలాంటి కర్ణుణ్ణి శత్రువులు ఎలా వధించారు?